ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో చంద్రుడు, 4లో బుధుడు, 2లో శుక్రుడు, 6లో కుజకేతువులు. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి, మంచి విజయాలు సాధిస్తారు. కార్యసిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో సంపూర్ణత సిద్ధిస్తుంది. వ్యాపార యోగం శుభప్రదం. అవసరాలకు తగ్గట్టుగా మంచి ఆలోచన విధానంతో ముందుకు సాగండి. సత్ప్రవర్తనతో ముందుకు సాగి లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. అధిక ధనలాభాన్ని ఆస్వాదిస్తారు. పలు మార్గాల్లో ధనాదాయం పెరగడానికి అవకాశం కలుగుతుంది. భూ సంపాదన, భూపరమైన లాభము కలుగుతుంది. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే క్రమంలో మీకు న్యాయం జరుగుతుంది. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మ మార్గంలో విజయాన్ని ఇస్తాయి. కొందరికి మీ నుండి సహాయ సహకారాలు అందుతాయి. త్యాగబుద్ధితో సామాజికంగా కొంత సహాయాన్ని అందివ్వండి. చాలా శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు ఇప్పుడు తొలగుతాయి. భవిష్యత్తుకు బాటలు వేసుకునే సమయం ఇది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారికి గ్రహబలం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.